వచ్చే ఎన్నికల్లో గెలవాలని అన్ని రకాల పార్టీలు ఆంధ్రప్రదేశ్లో కష్టపడుతున్నాయి. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఇతర కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ఏడాది కావడంతో ఎన్నికలు మరికొద్ది నెలలు ఉండడంతో వరాలు జల్లు కురిపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలపై. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన పందాలో రాజకీయం చేసుకుంటూ పోతున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అనేక సర్వే సంస్థలు సర్వేలను వెల్లడించాయి. ఇందులో అత్యధిక శాతం వైసీపీ అధికారంలోకి వస్తుందని అనేక సర్వేలు వెల్లడించాయి. ఇప్పుడు తాజాగా Times Now నిర్వహించిన సర్వేలో కూడా ఇదే తేలిందని సమాచారం. వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఘన విజయం సాధించబోతుందని ఈ సర్వే సంస్థ తేల్చింది. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై మూడు స్థానాల్లో గెలిచి స్వీప్ చేస్తుందని ఈ సర్వే సంస్థ వెల్లడించింది. ఇక అలాగే అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే వైసీపీ నూట ఇరవై నుంచి నూట ముప్పై అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధిస్తుందని Times Now చేసిన సర్వేలో వెల్లడైందట. ఇప్పుడు ఈ సర్వే చూసి వైసీపీ నేతలు ఆనందంగా ఉన్నారు. ఈ సర్వేపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్.